Welcome to Siti Daily News. K C R పాలన పది సంవత్సరాలలో సువర్ణ పాలన అని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు అన్నారు. మంగళవారం లక్షెట్టిపేటలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కేసీఆర్ పాలన స్వర్ణయుగ పాలన అని, ఈ పద్నాలుగు నెలల పాలన దుశ్శాసన పాలనలాగా ఉందని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గం గత పది సంవత్సరాలలో మంచి పరిపాలనకు రూపం తెచ్చామని ఆయన పేర్కొన్నారు. రానున్న స్థానిక ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించే దిశగా కార్యకర్తలు ముందుండి పనిచేయాలని పిలుపునిచ్చారు. ఏ కార్యకర్త కూడా ఎవరు ఎవరికి ఎవరి నుండి భయపడవద్దని, ఏదైనా జరిగితే తాము ముందుంటామని ఆయన భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, మాజీ డీసీఎంఏ చైర్మన్ కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య, మాజీ municipal vice chairman Podeti Srinivas Goud, youth అధ్యక్షుడు అంకతి గంగాధర్, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనం ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం. ప్రతిపక్షంగా పద్నాలుగు మాసాలు గడుస్తుంది. సంవత్సరం దాకా పెద్దగా మనం విమర్శ పరంగా మనం పోలేదు. వాస్తవాలు రాష్ట్రంలో మన ప్రాంతాలు ఇబ్బందులు అయినప్పటికీ మనం చూస్తూ చూస్తూ పోయే తప్ప పెద్ద ఎత్తున ప్రభుత్వంపై విమర్శలు చేయని సందర్భాలు. ఇలా ఒక మాటలో చెప్పాలంటే కేసీఆర్ గారి పాలన పది సంవత్సరాల పాలన అదొక స్వర్ణయుగం. ఇది నేనడం కాదు, తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ అంటున్నారు. ఈరోజు ఈ పద్నాలుగు మాసాల పాలన, రేవంత్ రెడ్డి గారి పాలన, ఆ పాలన ఏ రకంగా ఉందంటే దుర్మార్గపు పాలన, దుశ్శాసన పాలన. ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలన మన ప్రాంతంలో చూస్తే ఆనాడు మనమంతా ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ఒక మంచి పరిపాలనకు మనం రూపకల్పన చేశాం.
అంటే పదేళ్ళు కావచ్చు, అంతమంది పదేళ్ళు కావచ్చు, దాదాపు తొంభై తొమ్మిది నుంచి ఒకనాడు లక్ష్మణ్ నియోజకవర్గం, మరోనాడు మంచాల నియోజకవర్గంలో అది ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా వాళ్ళ పార్టీ సిద్ధాంత ప్రకారం వాళ్ళు పోయారు. ఆనాడు మన ప్రభుత్వం మీద ఎన్నో విధాల విమర్శలు కానీ మరొకటి సందర్భాలు.